నెల్లూరు సిటీ నియోజకవర్గం యాభై మూడో డివిజన్ పరిధిలో నిర్వహించిన ప్రజా దర్బార్ కార్యక్రమం నామమాత్రంగా సాగిందని సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు వివరించారు. వెంకటేశ్వరపురం నల్లకాలువ సచివాలయం వద్ద జరిగిన ఈ కార్యక్రమంలో ప్రజల సమస్యలను గాలికొదిలేశారని వారు ఆరోపించారు. ప్రభుత్వ బ్యాంకు ఏర్పాటు, ఇళ్ల స్థలాల రిజిస్ట్రేషన్, దోమల నివారణ వంటి ప్రధాన డిమాండ్లతో సిపిఎం ఆధ్వర్యంలో భారీ ర్యాలీ, ధర్నా నిర్వహించారు. ప్రజల సమస్యలు పరిష్కరించాల్సిన ప్రజా దర్బార్ అధికారుల నిర్లక్ష్యంతో ప్రహసనంగా మారిందని సిపిఎం నెల్లూరు నగర కమిటీ మండిపడింది. నెల్లూరు యాభై మూడో డివిజన్ వెంకటేశ్వరపురం విజయపాల డైరీ సెంటర్ నుండి నల్లకాలువ సచివాలయం వరకు సిపిఎం నాయకులు ప్రజలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపిఎం నగర కార్యదర్శి కత్తి శ్రీనివాసులు మాట్లాడుతూ యాభై మూడు, యాభై నాలుగు డివిజన్ల పరిధిలో ప్రభుత్వ బ్యాంకు లేక ప్రజలు తీవ్ర అవస్థలు పడుతున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. డెబ్బై ఏళ్లుగా నివాసం ఉంటున్న ఇళ్లకు రిజిస్ట్రేషన్ పట్టాలు ఇవ్వకపోవడం పట్ల ఆస్తుల బదలాయింపుకు, బ్యాంక్ రుణాలకు సామాన్యులు దూరమవుతున్నారని ధ్వజమెత్తారు. కేవలం కింది స్థాయి అధికారులతో ప్రజా దర్బార్ నిర్వహించి ఉన్నతాధికారులు గైర్హాజరు కావటం ప్రజలను అవమానించడమేనని వారు విమర్శించారు. డివిజన్లో దోమల సమస్య తీవ్రంగా ఉందని, విష జ్వరాలు ప్రబలుతున్నా మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం లేదని ఆరోపించారు. భగత్ సింగ్ కాలనీ పట్టాల విషయంలో ప్రభుత్వం ఇచ్చిన హామీలు కేవలం కాగితాలకే పరిమితమయ్యాయని ఎద్దేవా చేశారు. తక్షణమే డివిజన్ సమస్యలను పరిష్కరించుకుంటే పోరాటాన్ని ఉధృతం చేస్తామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో మూలం ప్రసాద్, కత్తి పద్మ సహా పెద్ద సంఖ్యలో స్థానిక ప్రజలు పాల్గొన్నారు.
యాభై మూడో డివిజన్ పరిధిలో వెంకటేశ్వరపురం నల్లకాలువ సచివాలయం వద్ద ప్రజా దర్బార్ కార్యక్రమం ప్రభుత్వం ఆధ్వర్యంలో నిర్వహిస్తా ఉన్నారు. అయితే ఈ ప్రజా దర్బార్ చాలా తూతూ మంత్రంగా జరుగుతూ ఉన్నది. నెల్లూరు నగరంలో అనేక చోట్ల ప్రజా దర్బార్లు జరిగిన యాభై మూడో డివిజన్ పట్ల ప్రభుత్వం కానీ ప్రజల అధికారులు కానీ నిర్లక్ష్య ధోరణితో వ్యవహరిస్తూ ఉన్నారు. అన్ని విభాగాల అధికారులు కానీ ఉన్నతాధికారులు కానీ ఇక్కడ రాకపోవడం లేకపోవడం అనేది అత్యంత విచారకరం. అదేవిధంగా ఈ ప్రాంతంలో ప్రభుత్వ బ్యాంకు లేక ప్రజలు తీవ్రమైనటువంటి ఇబ్బందులు ఎదుర్కొంటా ఉన్నారు. రిజిస్ట్రేషన్ పట్టాలు ఇక్కడున్న స్థలాలకు కానీ ఇళ్లకు కానీ రిజిస్ట్రేషన్ పట్టాలు లేవు. సుమారు డెబ్బై సంవత్సరాలకు పైగా ఈ ప్రాంతంలో నివాసం ఉంటున్నారు. పొజిషన్ సర్టిఫికేట్లు, బీఫారం పట్టాలు ఇటువంటి అని పట్టాలు ఇచ్చారు. ఈ మధ్యనే క్యాబినెట్లో తీర్మానం చేశామని మంత్రి గారు భగత్ సింగ్ కాలనీలో పట్టాలు ఇచ్చారు. ఆ పట్టాలైనా పాతగా ఉన్న పట్టాలైనా ఇవేవి కూడా స్థలాలకి ఇళ్లకి రిజిస్ట్రేషన్లు కావడం లేదు. అవసరానికి ఆపదలో బ్యాంకులో కుదవబెట్టి లోన్ తెచ్చుకోవాలంటే ఇవ్వడం లేదు. వారసులకు ఆస్తిని బదలాయించుకోవాలంటే కుదరడం లేదు. అందుకని ఈ సమస్యల మీద ఈరోజు ఈ ప్రజా దర్బార్లో ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులకు కానీ అదేవిధంగా అధికారులకు కానీ సిపిఎం పార్టీగా మేము అర్జీలు ఇచ్చాం. అనేక మంది ఈరోజు పింఛన్లయా గత నాలుగేళ్ల నుంచి పింఛన్లు లేవు. గత ప్రభుత్వం రెండేళ్ల ముందు ఆపేసింది. ఈ ప్రభుత్వం వచ్చి రెండేళ్లైనా పింఛన్ల మంజూరు లేదు. ఇప్పుడేదో నియోజకవర్గానికి రెండు వందల పింఛన్లు అంటున్నారు. ఈ పింఛన్లు కానీ ఇస్తే అంటే గతంలో చంద్రబాబు నాయుడు హయాంలో ఒక పింఛన్దారుడు చచ్చిపోతే ఇంకొక లైన్లో ఉన్న అతనికి కొత్తగా పెన్షన్ ఇస్తాను అనేటటువంటి మాటలు గతంలో చంద్రబాబు నాయుడు మాట్లాడేవాడు, ఇప్పుడు కూడా అదే తరహా పద్ధతి తెచ్చినట్టున్నాడు. ఇది మంచి పద్ధతి కాదు. కాబట్టి ఈ ప్రజా సమస్యలను పరిష్కరించాలని సిపిఎం పార్టీగా మేము విజ్ఞప్తి చేస్తున్నాం. అలా కాని పక్షంలో ఈ ప్రజా దర్బార్ ప్రచార కార్యక్రమంగా లేకపోతే తూతూ మంత్రంగా జరిపితే భవిష్యత్తులో ప్రజా సమస్యలు పరిష్కరించని పక్షంలో ఈ ప్రజా దర్బార్ను కూడా మేము సిపిఎం పార్టీగా ముట్టడిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.